ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా అమ్మవారి నామాల గురించి మరింత భావయుక్తంగా గురు సమానులు పూజనీయులు శ్రీ విజయ్ కుమార్ సార్ గారి స్వలిఖితంలో చెప్పిన విషయాల్ని వివరించుకుందాం. ముందు మాటగా అమ్మ మహత్యం. మనము అమ్మ ఆరాధనలో నైవేద్యం పెట్టేప్పుడు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, శ్రీ రాజరాజేశ్వరి అని అంటూ ఉంటాం. మనకి తెలియకుండానే లేదా తెలుసో తెలియకో ఎలానో ఒకలా శ్రీ రాజరాజేశ్వరిని మూలశక్తిగా ఈ బీజంతో, అంటే హ్రీం బీజం మహాలక్ష్మి దగ్గర చెప్తున్నాం కాబట్టి, మహాకాళి క్లీం బీజంతో, మహాలక్ష్మిని హ్రీం బీజంతో, మహాసరస్వతిని ఐం బీజంతో తలుచుకుంటుంటాం. ఈ ముగ్గురు అమ్మలు వారి మూలపుటమ్మ చాలా పెద్దమ్మ తల్లి యొక్క కథలు మనకి శ్రీ దేవి మహత్యము లేదా దేవి సప్తశతిలో కనపడతాయి. ఒకరు మధుకైటభుల వధకు కారణమైతే ఇంకొకరు మహిషాసురుడిని వధించడానికి, మరొకరు శుంభ నిశుంభులను వధిస్తారు. ఇందులో బ్రహ్మగారు చేసిన స్తుతి మహాలక్ష్మి ఆవిర్భావ ఘట్టం, శుక్రాది జ్ఞానుల స్తుతి, సకల దేవతల స్తుతి, నారాయణ స్తుతి ముఖ్యంగా ఉన్నాయి. దేవి మహత్యంలో అమ్మ లోక సంహారిణిగా రాక్షస సంహారం ఎలా చేస్తుందో తెలుస్తుంది. ఇందులో మొదటి సృష్టికర్త అయిన బ్రహ్మగారు విష్ణుమూర్తి నాభి నుండి పద్మంలోంచి పుట్టగానే మధుకైటభులను చూసి వారిని తాను సంహరించలేక తనను పుట్టించిన వాడి వైపు చూశాడు. ఆయనేమో నిద్రపోతున్నాడు, అంటే అది యోగ నిద్ర అన్నమాట. అప్పుడు బ్రహ్మగారు ఆదిశక్తిని స్తుతి చేశారు. ఆ స్తుతి అవగానే విష్ణుమూర్తితో ఉన్న యోగ మాయ అంటే విష్ణుమాయ ఆదిశక్తి తొలగి విష్ణువు నిద్రలేచి మధుకైటభులతో యుద్ధం చేసి తెలివిగా వారితోనే వరం అడిగేలా చేసి తన తొడలపై ఆ ఇద్దరి తలలు తన సుదర్శన చక్రంతో ఖండిస్తాడు. ఆదిశక్తి శివునికి త్రిశూలంలో, విష్ణువుకు సుదర్శన చక్రంలో, కుమారస్వామికి శక్తి ఆయుధంలో, ఇంద్రునికి వజ్రాయుధంలో, హనుమంతునికి తోకలో ఉంటుంది అంటారు. ఈ ఘట్టంలో ఇంకో విశేషం ఉంది. మనము భౌతికంగా అమ్మ గర్భంలో ఉన్నప్పుడు నాభి ద్వారానే శక్తిని గ్రహిస్తూ పెరుగుతాం. గర్భం నుండి బయటకు రాగానే నాభి కట్ అవుతుంది, అంటే బొడ్డు కోసామని అంటాం. మనము బ్రహ్మగారు చెప్పినట్లు నాభి కోయకముందే ఆదిశక్తిని స్తుతి చేయకపోవడం వల్ల మాయతో ఉండి అజ్ఞానపు బ్రతుకును వెల్లదీస్తున్నాం. ఇలా ఎన్ని జన్మల నుండి చేశామో తెలీదు, కానీ ఈ జన్మలో చేశాం, భవిష్యత్ జన్మల్లో కూడా చేస్తామేమో. సరే, కానీ ఇప్పుడు బ్రహ్మగారు చేసిన ఆ స్తుతి ఏంటో చూద్దాం. అంటే అమ్మవారిని స్తుతి చేశారు కదా బ్రహ్మగారు, దాన్ని ఇప్పుడు చూద్దాం.
బ్రహ్మదేవుడు అప్పుడు తేజోవంతుడైన విష్ణుదేవుని, అసమానయైన దేవిని, యోగ నిద్రను అంటే సర్వలోక పాలకురాలిని, జగన్నిర్వాహకురాలిని, ప్రపంచ స్థితి లయకారిణి అయిన దేవిని ఈ విధంగా స్తుతించాడు. అమ్మా, నీవు స్వాహా మంత్రానివి. అమ్మా, నీవు స్వధా మంత్రానివి. అమ్మా, నీవు సర్వానికి మూర్త రూపానివి. వషత్కారము నీవే కదా అమ్మా. సుధవు కూడా నీవే అమ్మా. నాశనం లేని శాశ్వతమైన దానివి, త్రిమాత్రాత్మికవు నీవే. పూర్ణంగా ఉచ్చరించడానికే శక్యం కాని నిత్య స్వరూపిణి అయిన అర్ధమాత్రవు నీవే అమ్మా. దేవతలకు తల్లి అయిన పరదేవత అయిన సావిత్రివి నీవే తల్లి. నీ చేతనే ఈ విశ్వము భరింపబడుతోంది. ఈ జగత్తంతా నీ చేతనే సృజింపబడుతోంది, పరిపాలింపబడుతోంది తల్లి. దానిని చివరకు నీవే మృంగేస్తావు అమ్మా. ఎల్లప్పుడూ సర్వ జగద్రూపమై ఉండే నీవు జగత్ సృష్టి కాలంలో సృజన శక్తిగా, స్థితి కాలంలో పరిపాలనా శక్తిగా, లయకాలంలో సంహరణ శక్తిగా ఉంటావు తల్లి. అమ్మా, నీవే మహాజ్ఞానివి. మహా అజ్ఞానివి లాగా కనపడి మమ్మల్ని భ్రమింపచేసేది కూడా నీవే అమ్మా. అమ్మా, నీవే మహాబుద్ధివి, మహాస్మరణ శక్తివి, మహాభ్రాంతివి. నీవు మహాదేవివి, మహా అసురువి కూడా నీవే అమ్మా. సర్వం నీవే తల్లి. త్రిగుణాలను ప్రసరింపచేసే నా తల్లివి. కల్పాంత ప్రళయకాలపు కాలరాత్రివి కూడా నీవే అమ్మా. అంతిమ ప్రళయకాలపు మహారాత్రివి నీవే అమ్మా. అలాగే భయంకరమైన మోహరాత్రివి కూడా నీవే కదా తల్లి. అమ్మా, నాకు నీవే లక్ష్మీవి, ఈశ్వరివి, వినమ్రతవు, ప్రబోధాన్ని కల్పించే జ్ఞాన చిహ్నమైన బుద్ధివి నీవే అమ్మా. అన్నీ నీవే అమ్మా. నువ్వు లజ్జవుగా, పుష్టిదాయినిగా, తుష్టి రూపంగా, పరమశాంతి స్వరూపంతో ఓరిమిగల తల్లిగా ఉన్నావు అమ్మా. నన్ను రక్షించడం కోసం ఖడ్గం, శూలం, గద, చక్రం, శంఖం, ధనుర్బాణాలు, భుషుండి అనే ఆయుధాలు ధరించిన భయంకర రూపాన్ని ధరించావు నువ్వు. కానీ నువ్వు మా అమ్మవే కదా, నాకెందుకు భయం? నీ రూపం చూచి అస్సలు భయం లేదు తల్లి. కానీ అమ్మ, నా కోసం నీవు క్షేమంకరివైన శుభమూర్తివి అవుతావు. శుభ వస్తు వస్తువులన్నింటికన్నా అధికమైన శుభమూర్తివి నీవు. మా అమ్మ అత్యంత సౌందర్యవతి. అమ్మ, నీవు పరాపరాలకు అతీతమైన పరమేశ్వరివి నీవే తల్లి. ఎక్కడ ఏ వస్తువున్నా అది సద్రూపమైనది కానీ అసద్రూపమైనది కానీ ఉంటే ఆ వస్తువుకు గల శక్తి అంతా నీవే కదా అమ్మా.
అమ్మ, అఖిలాత్మకమైన నిన్ను నేను స్తుతింప సమర్థుడనా? కానే కాదు. అమ్మ, నీవు జగత్తును అంతా సృజించి నిర్వహించి లయింపజేయు శక్తి అంటే విష్ణుమూర్తి కూడా నీ చేత నిద్రావసుడు అవుతున్నాడు. నిన్ను స్తుతించే శక్తి గలవారు ఇక్కడ ఎవ్వరూ లేరు. అందరము అశక్తులమే. ఎందుకంటే మాలోని శక్తి నీవేగా అమ్మా. అమ్మ, ఇలా స్తుతింపబడిన తల్లివై అప్రతిహతులైన ఈ మధుకైటభ అసురులను నీవు దార ప్రభావం చే సమ్మోహితుల్ని చెయ్యి. జగత్స్వామి అయిన అచ్యుతుడు త్వరితంగా మేల్కొల్పబడి ఈ మహాసురులను వధించేట్లు ప్రబోధనం పొందుగాక. అటు పిమ్మట మధుకైటభ సంహారార్థమై శ్రీ మహావిష్ణువును మేల్కొల్పడానికి బ్రహ్మచేత ఈ విధంగా స్తుతించబడిన ఆ తామసీ శక్తి విష్ణువు యొక్క నేత్రాలు, నాసిక, బాహువులు, హృదయం, వక్షస్థలం నుండి విడిపోయి అవ్యక్త జన్ముడు అంటే ఎరుక రానట్టి పుట్టుక గలవాడు అయిన బ్రహ్మకు దర్శనమిచ్చింది. ఇలానే మన అందరికీ అమ్మ దర్శనమివ్వాలి. తథాస్తు. అటు తర్వాత ఏమిటంటే అమ్మని మనలో భావించడం. అదేలాగో ఇప్పుడు తెలుసుకుందాం. లలితా సహస్రంలో ఉన్న మూడు నామాలు గమనిద్దాం. అవేమంటే శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజ కంఠాత కటికర్యంత కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యతో భాగధారిణి శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ. అమ్మ ముఖము వాగ్భవం. వాక్కు మనలో ఉన్న జ్ఞానాన్ని బయటకు వ్యక్తపరుస్తుంది. అంతేకాదు, మనలోని అజ్ఞానాన్ని కూడా ఈ వాక్కే బయటకు వ్యక్తపరుస్తుంది. అందుకే మహానుభావులు మౌనంగా ఉంటే మనము జ్ఞానులుగా ఇతరులచే గుర్తింపబడతాం. వాస్తవంగా మనం మూర్ఖులం అయినప్పటికీ మహాకవి కాళిదాసు పూర్వజీవితంలో ఈ విషయము ప్రస్ఫుటమైంది కదా. అమ్మ ముఖం మాత్రమే వాగ్భవకూటం కాదు, మన అందరి ముఖాలు కూడా వాగ్భవకూటాలే. ఎందుకంటే పంచభూతాల జ్ఞానం అంటే వీటిని తన్మాత్రలు అంటారు. గ్రహించే జ్ఞానేంద్రియాలు అన్నీ మన ముఖంలోనే ఉన్నాయి. ఇందాక చెప్పినట్లు మన జ్ఞానంనో అజ్ఞానంనో వ్యక్తపరిచే నోరు కూడా ఇక్కడే ఉంది. శబ్దం పుట్టేది కంఠంలో అయినా వ్యక్తమయ్యేది నోటి ద్వారానే కదా. కాబట్టి మన ముఖారవిందం కూడా వాగ్భవకూటం. ఇలా మన ముఖారవిందంలో అమ్మని భావించవచ్చు. తర్వాత కంఠాద కటి కర్య కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి. అమ్మ కంఠం నుండి కటి వరకు కామరాజకూటమి.
అలానే మన కంఠం నుండి కటి అంటే నడుము వరకు కామరాజ కూటమి. కామ అంటే భౌతిక కనిష్ట అవసరాలు, వీటిని నెరవేర్చుకోవాలి అంటే కర్మేంద్రియాలు కావాలి. అవి అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. అంతేకాకుండా మనం తినేది, లోపలికి దిగమింగేది, మనలో శ్వాస ఆడేది, తిన్నది అరిగేది, తిన్నదానిలో పనికిరానిది ద్రవం ఘనం రెండింటిని అంటే వేస్ట్ అంటాం మనం, నిర్మోహమాటంగా బయటకు గెంటేసేది అన్నీ ఇక్కడే ఉన్నాయి. మరి ఇదే కామరాజకూటం మనకి. తర్వాత శక్తి కూటైక తాపన్న కఠిదో భాగధారిణి. అమ్మ కటి క్రింది భాగం శక్తికూటం. మనకు కూడా కుండలిని శక్తి ఇక్కడే ఉంటుంది. కాబట్టి మన నడుము అధోభాగం శక్తికూటంగా భావించాలి. తర్వాత అమ్మ నివాసం గురించి, దీని గురించి తర్వాత తెలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.